హైదరాబాద్లో ఈశ్వరాచారి ఆత్మహత్యకు పాల్పడడం అత్యంత బాధాకరమని, పోరాటాల ద్వారా బీసీ రిజర్వేషన్స్ సాధించుకోవాలి తప్ప ఆత్మహత్యలకు పాల్పడకూడదని బహుజన కులాల నాయకులు కాసర్ల నాగరాజు అన్నారు. వినాయక నగర్ డివిజన్లోని సంతోషిమాత టెంపుల్ నుండి వినాయక నగర్ చౌరస్తా వరకు బహుజన కులాల నాయకుల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కాసర్ల నాగరాజు పాల్గొని మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం శ్రీకాంతాచారి ప్రాణత్యాగం చేసిన విధంగా బీసీ రిజర్వేషన్స్ అమలు కోసం ఈశ్వరాచారి ఆత్మహత్య చేసుకోవడం దురదృష్టకరమన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్స్ చట్టబద్ధంగా ఇస్తామని వాగ్దానం చేసిన ముఖ్యమంత్రి బీసీలకు ద్రోహం చేశారన్నారు. 9వ షెడ్యూల్లో చేర్చకుండా కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం బీసీలను దగా చేస్తుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలతో బీసీలకు తీవ్ర నష్టం జరుగుతుందన్నారు. బీసీలు ఐక్య పోరాటం చేస్తున్న పాలకులు పట్టించుకోకుండా దగా చేస్తున్నందున ఈశ్వరాచారి పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకొని ప్రాణత్యాగం చేయడం ఆవేదన కలిగిస్తుందని, ఇది ప్రభుత్వ హత్యగా భావించవలసి ఉంటుందని అన్నారు.
పాల్గొన్న నాయకులందరూ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడి అలాగే ఓట్ ఆఫ్ thanks చెప్పవలసిందిగా నాగరాజు గారిని.
ఈరోజు బీసీ రిజర్వేషన్ల సాధన కోసం ఈశ్వరాచారి ఆత్మ బలిదానం చేస్తున్నటువంటి సందర్భంగా సంతోష్ మాత టెంపుల్ నుంచి వినాయక నగర చౌరస్తా వరకు క్యాంటీన్ ర్యాలీ నిర్వహించి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని మనం ఇక్కడ కోరుతున్నాము.
అన్న మీరు వెళ్ళండి అన్న.
అదే విధంగా తెలంగాణ యువతరానికి ఒక్కటే విజ్ఞప్తి, మన బీసీ హక్కుల కోసం 42% బీసీ హక్కుల కోసం పోరాడి కథన రంగంలో నిలబడి హక్కులు సాధించే వరకు ఉద్యమాన్ని తీవ్రతరం చేయాలి తప్ప నిరాశ నిస్పృహలకు లోనై ఆత్మ బలిదానాలు యువతరం చేసుకోవద్దని వారందరికీ విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ గడ్డ పోరాటాల గడ్డ కాబట్టి మనం ఏదైనా ఉద్యమాలు చేసి మన బీసీ హక్కుల్ని సాధించేందుకు మన బీసీ కుల ఐక్యవేదిక, బహుజన కులాలు అన్ని కలిపి పోరాటాలు ఉధృతం చేసి 42% రిజర్వేషన్లు సాధించేందుకు పోరాటాలు మరింత ఉధృతం చేస్తూ ఈ కార్యక్రమానికి పాల్గొన్న బహుజన కులాల నాయకులు, బీసీ కులాల నాయకులకు అభినందనలు తెలియజేస్తూ ఈ సమావేశం ముగిస్తున్నా కోరుతున్నాను.